గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసిందేంటో చెప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండు అమలు చేస్తున్నామని తెలిపారు. మరో రెండు హామీలకు కేబినెట్ ఆమోదం పొందాయని వెల్లడించారు. రానున్న రోజుల్లో మిగతా హామీలను కూడా అమలు చేస్తామన్నారు. ప్రజలకు అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు.
నిన్ననే ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజానికానికి కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ప్రతి కుటుంబంలో రెండు వందల యూనిట్ల వరకు ఎవరు కరెంటు కాల్చుకున్నా కూడా కరెంటు బిల్లు చెల్లించకుండా నిన్న క్యాబినెట్ నిర్ణయం జరిగింది. అంటే ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, ఈ ప్రాంతంలో మొన్నటిదాకా రాజ్యమేలినటువంటి మాజీ మంత్రి ఈశ్వర్ కానీ మాట్లాడి ఏం మాట్లాడతారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అమలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఆరు ఆరు పథకాలు, గ్యారంటీ పథకాలు నాలుగు పథకాలు అమలు చేసే ఒక ప్రక్రియ వాళ్ళు రెండు ఆచరణలకు వస్తున్నాయి, రెండు ఆచరణలకు వచ్చే విధంగా నిర్ణయం జరిగింది. అంటే అదే టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాటు ఎన్ని చెప్పి ఎన్ని విషయాల ప్రజలు మోసం చేసింది. ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాన్నారు, పేదలకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్నారు, రైతులను అన్ని విధాలు ఆదుకుంటా అన్నారు. బాధ్యత తీసుకుంటా ఎవ్వరికి ప్రజల పక్షాన ఏ కష్టం వచ్చినా కూడా మా వంతు బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. ఇంకా రెండు గ్యారంటీ పథకాలు కూడా అతి త్వరలో అమలవుతాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ ప్రాంతాన్ని చివరాయకట్టు వారికి సంబంధించినటువంటి నీళ్ళు ఇచ్చే విషయంలో శాశ్వత పరిష్కారం కోసం మేము ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.